అయితే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కలగా ఉంటుంది. ఆ కళని సాకారం చేసుకునే దాంట్లో ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక జాతకుడిని కలిసి, అంటే ఒక జ్యోతిష శాస్త్రుడిని కలిసి జాతకం ప్రకారము vastu ప్రకారము ఇల్లు కట్టుకుంటారు. అయినప్పటికీ ఆ ఇంట్లో ఏవో ఒక మనస్పర్ధలు, చికాకులు ఇలాంటివి ఉంటాయి. ఇవి నేను ప్రాక్టికల్గా కూడా చాలామంది ఇళ్లలో చూశాను. కట్టిన తర్వాత కొత్త గృహం అయినప్పటికీ ఈ మూల అది పెట్టాలి, ఇది మార్చాలి, ఇక్కడ ఈ గోడ పడగొట్టాలి, చెట్టు ఇక్కడ ఉండకూడదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. మరి జ్యోతిష శాస్త్రులే vastu అలా చెప్పినప్పుడు ఇలాంటివి ఎందుకు వస్తూ ఉంటాయి?
అంటే ఇక్కడ ఏంటంటే అమ్మా, ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి నేర్చుకోవటం ఒకటి. బేసికల్గా కట్టుకునేటప్పుడే ఒకరిని ఇద్దరిని కన్సల్ట్ చేసి, ఒకరికి ఇద్దరిని కన్సల్ట్ చేసి ఒక క్లారిటీ తెచ్చిన తర్వాత గ్రౌండ్ మీదకి వెళ్ళడం. ఓకే, ఆ గ్రౌండ్ ఓకే మంచిగా కట్టారు, vastu ప్రకారం కట్టారు. కొన్ని ఇల్లు ఇప్పుడు ఎలా ఉంటున్నాయి అంటే, స్థలం మనము భూ పరీక్ష చేసి కట్టమని మనకు ఉంది, అంటే భూమిని కూడా చూసి కట్టాలి. అంటే ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే అక్కడ ఏముంటుందో తెలీదు. ఇప్పుడు ఒకప్పుడు శ్మశానమే ఉండొచ్చు, లేకపోతే ఒకప్పుడు అది బురద నీళ్లు పారేటటువంటి డ్రైనేజ్ వాటర్ పారే ప్రదేశం అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే నెగిటివ్ యాక్టివిటీస్ వేసేటటువంటి ప్రదేశం కావచ్చు. అట్లాంటి ప్రదేశంలో మీరు పోయి అట్లాంటి ప్రదేశంలోకి మీరు పోయి మంచి ఇల్లు కట్టాలంటే ఆటోమేటిక్గా అక్కడ నెగిటివ్ రిజల్ట్సే వస్తాయి. నువ్వు ఎంత బాగా కన్స్ట్రక్షన్ బాగా చేసినా, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి, మామూలుగా మనం ఎప్పుడన్నా బస్ దిగాం, లేకపోతే రైల్వే స్టేషన్లో దిగాం, బ బస్ నుంచి బయటికి రాగానే ఎక్కడో ఒక చోట వాష్రూమ్స్ ఉంటాయి. అక్కడికి రాగానే అందరికీ ఏమవుతుంది, వాష్రూమ్కి వెళ్ళాలని, వాళ్ళకి నిజంగా అవసరం ఉన్నా అవసరం లేకపోయినా వెళ్ళాలని ఒక ఫీలింగ్ వస్తుంది, వెళ్తారు. ఓకే, అక్కడ థాట్ ప్రాసెస్ అంతా ఏం రికార్డ్ అయి ఉంటుంది, ఆ ఏరియాలో ఒక వైబ్రేషన్, వాష్రూమ్ అనే వైబ్రేషన్ రికా రికార్డ్ అయి ఉంటుంది. సో వాష్రూమ్ సెన్సర్స్ అక్కడికి వస్తాయి. అక్కడ రాగానే అందరికీ అక్కడ మీరు టెంపుల్ కట్టారనుకోండి, అది తీసేసి ఏమవుతుందో వాళ్ళకి ఆ టెంపుల్లోకి వెళ్ళంగానే
భక్తి భావమే వస్తుంది,
భక్తిభావం రాదు. ఎందుకు? అక్కడ ఉన్న థాట్స్ అన్నీ ఏమిటి, వాష్రూమ్ రిలేటెడ్ థాట్స్ అప్పటి వరకు ఉన్నది, అవన్నీ క్లీన్ అయ్యేంత వరకు
అర్థమైంది గురువు.
ఓకే, అక్కడికి వెళ్ళంగానే అబ్బా బాత్రూమ్కి వెళ్ళాలేమో అన్నట్టుగా తంపుల్లోంచి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇది ఒక చోట జరిగిన సంఘటనే, ప్రాక్టికల్గా జరిగి జరిగిన సంఘటనే నేను చెబుతుంది.
ప్రాక్టికల్గా జరిగింది.
అంటే అక్కడ ఏంటి, ఇంత ముందర ఏదో సులభ కాంప్లెక్స్ లాంటిది ఒకటి ఉంటే అదంతా క్లీన్ చేసేసి వాళ్ళు, అంటే బాగా తవ్వేసి క్లీన్ చేసేసి వేరే టెంపుల్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు టెంపుల్ కట్టారు. కానీ టెంపుల్లో ఎవరు వచ్చి ప్రశాంతంగా కూర్చోవటంలా, అట్లాంటి సిచ్యువేషన్ ఒక డిస్కషన్ వచ్చింది కాబట్టి నా దగ్గర నేను చెప్తున్నా. కానీ అదే ఒక పురాతనమైన టెంపుల్ అనుకోండి, ఒక వంద సంవత్సరాల పైన టెంపుల్, ఆ టెంపుల్కి మన తాతలు వెళ్ళి ఉంటారు, ముత్తాతలు వెళ్ళి ఉంటారు, వాళ్ళ తరం నుంచి వెళ్తున్నారు అనుకోండి. అక్కడ ఇన్ని తరతరాలుగా ఏం ఆలోచన ఉంటుంది? సత్సంకల్పాలే ఉంటాయి. నేను బాగుండాలి, అందరూ బాగుండాలి అని. అక్కడ ఆ వైబ్రేషన్ అంతా ఎందుకు ఉంటుంది? ఆ వైబ్రేషన్ అంతా కూడా సత్సంకల్పంతోనే ఉంటుంది. మనిషి ఆలోచనే మెయిన్. ఆ స్టోన్ వైబ్రేషన్లో మనిషి ఆలోచన ఎక్కువగా నిక్షిప్తమవుతుంది. దానికి మంత్రశక్తి తోడవుతుంది, దానికి విశ్వశక్తి ధ్వజస్తంభం ద్వారా, గోపురం ద్వారా ఇదవుతుంది. అక్కడికి వెళ్ళంగానే ఏమవుతుంది, ఆ టెంపుల్లోకి ఆ మనిషికి ఈ సంకల్ప శక్తులు, ఆ పాజిటివ్ విశ్వశక్తి వచ్చి అతనికి ఉన్నటువంటి ఏదైతే లో మైండ్ సెట్లో లో సంకల్ప శక్తులతో ఉన్నప్పుడు అతనికి అవి క్లీన్ అయిపోయి నేను కూడా ఉన్నతంగా బతకాలి అనే ఆలోచన క్రియేట్ చేయడానికే మన వాళ్ళు టెంపుల్ కట్టారు. ఆ టెంపుల్ కూడా ఎక్కడ కడితే అక్కడ పట్ల, ఒక నది ఒడ్డునో ఏదైతే మంచి వైబ్రేషన్ ఉన్నది, ఏదైతే మంచి పరిస్థితులు ఉన్నాయి అనే ప్రదేశాలను ఎంచుకొని ఆ ప్రదేశాల్లో కట్టారు. అలా మనం ఇల్లు కట్టేటప్పుడు ఒక ప్రదేశాన్ని ఎంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఈ విషయం చాలామందికి తెలియదు గురువుగారు. ఆ స్థలంని
చాలా ఆ ప్రదేశం ఏంటంటే ఎక్కడో ల్యాండ్ ఉంది అని కొనుక్కోవడం కాదు, ఆ ప్రదేశం ఎలా ఉంది, ఆ ప్రదేశం ఎంత క్వాలిటీ ఉంది, ఆ ప్రదేశంలో ఎన్ని దైవిక లక్షణాలు ఉన్నాయి, ఆ ప్రదేశం ఎట్లా కొనుక్కోవాలి. గుడికి దగ్గరగా ఉంటే మంచిది, కానీ గుడి నీడ పడకూడదు, గుడిని ఆనుకొని ఉండకూడదు, గుడికి దగ్గరగా ఉండాలి. గుడి గంటలు వినిపిస్తూ ఉన్నాయనుకో ఇంటికి, అది చాలా మంచిది. ఓకే, అలాగే హాస్పిటల్కి కొద్దిగా దూరంగా ఉండాలి. ఎందుకు హాస్పిటల్లో ఎట్లాంటి వైబ్రేషన్స్ ఉంటాయి? ఎక్కడ పోయినా మీరు హాస్పిటల్కి వెళ్ళి బయటికి రండి, మీరు ఏమన్నా హాయిగా ప్రశాంతంగా ఎప్పుడన్నా వస్తారా? లోపలికి వెళ్ళి బయటకు వచ్చినా ఓ చికాకు వైబ్రేషనే ఉండదు.
చికాకు, డల్ మూడ్గా వచ్చేస్తాం.
ఎందుకు వస్తాము అంటే హాస్పిటల్లో ఎవడైనా బాధతోనే వెళ్తాడు, అర్థమైందా? సో ఆ బాధతో వెళ్ళిన వాడు ఏదంటే వాడికి ఏదో ఒక నెగిటివిటీతోనే వెళ్తాడు, రోగం చెక్ చేసుకోవడం ఉంటారు. సో అక్కడ వైబ్రేషను అనేది వేరుగా ఉంటుంది. సో ఎప్పుడైతే ఒక్కొక్క వైబ్రేషను నెగిటివ్గా ఉంటుందో, ఒక్కొక్క వైబ్రేషన్ ఉంటుందో, అక్కడ ఆ వైబ్రేషన్ తాలూకు థాట్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ థాట్ ప్రాసెస్ కూడా ఎక్కువగా జ మనిషి మీద ఇంపాక్ట్ చూపుతూ ఉంటుంది. అంటే ఎక్కువ అంటే ఇతని కర్మను శాసించేంత కాదు, ఓ థర్టీ, అది నేను అన్నాను చూడు, ఆ థర్టీ పర్సెంట్ అంటారు చూడు, ట్వంటీ థర్టీ పర్సెంట్, ఆ ట్వంటీ థర్టీ పర్సెంట్ చూపుతూ ఉంటుంది. అదేమవుతుంది క్రమేణా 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 అంటే ఫస్ట్ ఇయర్లో పెద్ద ఇంపాక్ట్ చూపదు. ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వచ్చేసరికి వీరి ఆరోగ్యం మీద ప్రభావం, లేకపోతే వీరి యొక్క ఇంట్లో ఉన్న పిల్లల మానసిక స్థితుల మీద ప్రభావం, ఇటువంటివి జరుగుతాయి. అదే దైవిక లక్షణాలు కలిగినటువంటి ప్రదేశంలో ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా ఉంటుంది. దీనికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న జాతకానికి నా దగ్గరకు ఒక చిన్న పాప వచ్చింది. చిన్న పాప వస్తే వాళ్ళ మదర్ ఓ యుఎస్లో ఉంది, దాదాపులో ఓ ఫోర్ ఇయర్స్ బేబీ. ఆ అమ్మాయి ఎక్కువ యువతతో కలవటం లేదు, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేసి చెప్పింది. ఓకే, ఆ అమ్మాయి ఓకే అని. అంతకుముందు నాకు ఒక ఎగ్జాంపుల్ ఉంది. ఇంకోటి, ఒక అమ్మాయి ఇట్లానే వచ్చింది, three three and half year అమ్మాయి, ఆ పాప పాపో బాబో. ఆ బాబు ఏంటంటే ఇండియాకి రాగానే ఫ్రెండ్స్తో అలవాటు అయిపోయిన తర్వాత పిల్లలతో అందరితో కలవటం ఎంత, విత్ ఇన్ సిక్స్ మంత్స్ తర్వాత ఏమైపోయాడు, ఈ అల్లరి చేయటం, ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి పిల్లల్లాగా అల్లరి చేసేయడం, కేకలు చేసేయటం, అది చేయటం అనమాట. అక్కడ త్రీ ఇయర్స్లో ఎవడు ఫ్రెండ్స్ లేడు అతనికి, అమెరికాలో ఎవరు ఫ్రెండ్స్ లేరు, ఒక్కడే బొమ్మలు ఇవి ఇవి. ఏమి రియాక్ట్ అవుతాడు, ఏం తెలుసుకుంటాడు? అమ్మ చెప్తే నేర్చుకుంటాడా? నేర్చుకోడు. పక్కన ఇంకొక అబ్బాయి ఇట్లా అల్లరి చేస్తే అలా అల్లరి చేయడానికి నేర్చుకుంటాడు
ఆ వయసులో వారికి ఏం కావాలో అది ఉంటే
నే నేర్చుకుంటాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు, టయానికి ఫుడ్ పెడుతున్నారు, టయానికి ఇవి చేస్తున్నారు, కావాలంటే ఒక ఆయమ్మని పెట్టారు. కానీ ఏమి ఉంటుంది, పిల్లలు ఇరవై మంది పిల్లల మధ్యలో పెరిగితే వాళ్ళకి అన్నీ నేర్చుకుంటారు. అలా మనకి ఏంటంటే సమాజం ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ అనేది బాగుంటుంది. సో మనం ఇల్లు కట్టుకున్నా మనం ఆ ఇల్లు అనేది ఎక్కడ ఉండాలి అనేది మనం నిర్ణయించుకోవాలి. సో ఆ ఇంటి ఇప్పుడు సపోజ్ చాలామంది వీధి శూల అంటారు. వీధి శూల వీధి శూల అంటే ఏ వీధి శూల అయినా నష్టమే, ఈశాన్యం మంచిది కాదు. ఆ వీధి శూల దగ్గరికి వచ్చినప్పుడు మనం వెహికల్లో వస్తున్నాం, వీధి దగ్గర క్రాస్ దగ్గరకు వచ్చినప్పుడు ఆ మూల మీద ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా ఇబ్బందే, సింపుల్. అలాగే వచ్చిపోయేవాడు ఆ ఇంటికి పెయింటింగ్ ఉన్న అబ్బాయి ఇల్లు ఎవరో కలకలలాడుతుంది అని చూస్తాడు, ఆ డల్ అయినా ఎవరిదో డల్ అయిపోయారే అని చూస్తాడు, ఏదైనా నష్టం. కాబట్టి మనము ఆ వీధి అంటే ఎటుపక్క వీధి శూల అన్నా అనమాట. పూర్వకాలంలో ఎట్లా ఉండేది అంటే మనది మన సాంప్రదాయం కొంత కనిపించేటట్టు ఉండేది, కొంత బయటికి తెలియకుండా ఉండేది, కొంత గుట్టుగా ఉండేది. అందుకని మన ఆచమనీయం కూడా ఇట్లానే ఉంటుంది, రెండేళ్ళు బయటికి మూడేళ్ళు క్లోజ్గా ఉంటుంది. సో ఆ ఆ సాంప్రదాయంలో కానీ జీవించగలిగితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు చెప్పాలి అంటే పూర్వకాలంలో చూసుకోండి, ఒక ఒక పది కోట్లు ఇరవై కోట్ల ఆస్తిపరుడు కూడా హ్యాపీగా బస్సుల్లోనే తిరిగేవాళ్ళు.
హ్యాపీగా ప్రశాంతంగానే ఉండేవాడు. ఇప్పుడు వాడు ఉద్యోగం వస్తుందో లేదో ఒక కారు కొనేస్తాడు, ఈఎంఐ కడుతూ ఉంటాడు. అర్థమైంది? అది చూపించుకోవడం ఎక్కువైపోయింది. అది చూపించుకోవడం అనేది ఆ తత్వం అనేది ఎక్కువ కూడా రాహుతత్వం. దానివల్ల ఏమవుతుంది అంటే ఆ magnify energy, oh show off అంటే ఎక్కువ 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 చూపించాలి, నాకు ఏదో వచ్చేసింది, నేనేదో సాధించేశాను. కానీ రియాలిటీ ఇప్పుడు మనకి ఆ ఇల్లు విషయానికి వచ్చేసరికి మీకు ఆ ఇల్లు ఎట్లా ఉండాలి అంటే ఒక వీధి మధ్యలో హ్యాపీగా నీట్గా ఒక ఒక తూర్పు బిట్ట ఉత్తరం బిట్ల ఎట్లా నీట్గా, అలాగే వీలైనంత వరకు స్క్వేర్గా ఉండటం, చుట్టూ ఖాళీ స్థలం ఉండటం, వెంటిలేషన్ ఉండటం, గాలి వెలుతురు రావటం, చుట్టూరు ఫస్ట్ vastu అంటే గాలి వెలుతురు ఇంట్లోకి ఉందా లేదా ఫస్ట్ పాయింట్. నేను ఎంత vastu కట్టానండి, చుట్టూ అపార్ట్మెంట్లో మధ్యలో సింగిల్, నీకు గాలి వెలుతురు లేనప్పుడు నువ్వు ఎంత vastu కట్టినా కానీ వేస్టే అనమాట. సో గాలి వెలుతురు ఉందా ఫస్ట్ పాయింట్. గాలి వెలుతురు ఉంటే బాగున్నట్టు, గాలి వెలుతురు లేకపోతే లేదు. దాంట్లో మెయిన్ ప్రధానంగా పూజ గది బాగుందా. ఇప్పుడు మనకి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు పూజ గది బాగా ఉందనుకోండి, వాళ్ళకి జాతకంలో రవి బాగుంటాడు. ఒకరింట్లో వాటర్ ప్రాబ్లం లేదు, ట్యాప్లు ఎక్కడా లీకులు కావటంలో, మంచిగా three sixty five days water ఉన్నాయి, వాళ్ళకి చంద్రుడు బాగుంటాడు. చంద్రుడు బాగాలేదు, మానసికంగా వీక్గా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఎవరైనా డల్గా ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంట్లో ట్యాపులు లీక్ అవ్వటం, నీళ్ళు వేస్ట్ వేస్టేజ్ అవ్వటం, మోటార్ వేసే మోటార్ వేసేసి నీళ్ళు కింద వాళ్ళని ఎక్కువ రుచికి రాసే వాళ్ళ ఇళ్ళలో అలా జరుగుతుంటాయి వేస్టేజ్ వాటర్ అనేది. అలాగే మీకు ఇంకా చూసుకుంటే మనకి ఫైర్ ఎలిమెంట్ ఏదైతే మనకి వంటగది బాగా నీట్గా పెట్టుకోవడం, వంటగదిలో ఉన్నటువంటి స్టవ్ గ్యాస్ అయిపోకుండా ఉండటం, గ్యాస్ ఒక సిలిండర్ అయిపోయిన తర్వాత ఒక రోజు రెండు రోజులు ఇబ్బంది పడుతూ ఉండటం, ఇదంతా కుజుడు సంబంధించిన దోషాలు. లేకపోతే ఏదైనా టీ కాస్తుంటే చేతి మీద పడుతూ ఉంటాం, ఏదైనా ఊరక కాల్చుకుంటూ ఉంటాం, ఇవన్నీ కూడా కుజుడు వీక్గా ఉంటే జరుగుతుంటుంది.